ప్రభుత్వ ఆసుపత్రిలో రీసెంట్గా దీన్ని ఓపెన్ చేస్తాము. ప్రేమ్ సాగర్ రావు గారు, మంచిర్యాల ఎమ్మెల్యే గారి బ్రెయిన్ చైల్డ్ ఇది. ఇది స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈరోజు మన మంచిర్యాల డిఎంహెచ్ఓ మేడం గారు, అలాగే కిమ్స్ నుండి కూడా స్పెషలిస్ట్ ఆంకాలజిస్ట్ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలకి, ఇక్కడ ఉన్న పిల్లలకి, వీళ్ళందరికీ కూడా హెల్త్ వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయన్నది దాని గురించి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మహిళలకి అలాగే చిన్నపిల్లలకి, టీనేజ్ గర్ల్స్ కూడా హైజీన్ మీద కూడా హైజీనిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా వాళ్ళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పోషకాహార లోపం కానీ అనీమిక్ ఉన్న వాళ్ళకి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పడం. ఈరోజు ప్రధానంగా ఇది మహిళలకి స్త్రీ శిశు ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నారు. పదిహేడు సెప్టెంబర్ నుండి సెకండ్ అక్టోబర్ గాంధీ జయంతి వరకు ఇది పదిహేను రోజుల పాటు మన మంచిర్యాల జిల్లాలో జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పేసి మీడియా ముఖంగా కోరుతున్నాను.
For coming C H C Luxettipet and launching Swasth Nari Sashakt Parivar Abhiyan program. Thank you sir. Our ప్రియతమ గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ ప్రేమ్ సాగర్ గారికి, అలాగే వారి శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారికి కూడా కృతజ్ఞతలు మేడం. ఫ్రమ్ డిఎంఎన్హెచ్ఓ తరపున, అలాగే వైద్యశాఖ తరపున. సో ఈ program seventeenth September to October second వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంలో స్పెషలిస్ట్తో మహిళలకు అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి పెద్ద వయసు వారికి కూడా అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వ్యా డిఫరెంట్, అంటే ఇప్పుడు కంటికి సంబంధించి, ఇయర్కి సంబంధించి, నోస్కి సంబంధించి, త్రోట్కి, నోటి క్యాన్సర్, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్, అలాగే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని ముందే డిటెక్ట్ చేసి వారికి ఒకవేళ అనుమానం ఉంటే హైదరాబాద్కి రిఫర్ చేయడము, అదేవిధంగా వారికి కరెక్ట్ ట్రీట్మెంట్, అలాగే మానసికంగా వారిని తయారు చేయడానికి సైకియాట్రిస్టులు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. క్యాన్సర్కి సంబంధించి మనకి కిమ్స్ నుంచి డాక్టర్ ధీరజ్ గారు ఉన్నారు ఇక్కడ. సో ఈ విధంగా ఆడవారందరికీ కూడా పరీక్షలు మెయిన్గా యుక్త వయస్సు టీనేజర్స్, అడాల్సెంట్ గర్ల్స్కి, అలాగే చిన్నపిల్లలకి కూడా హెచ్బి టెస్ట్ చేపించి వారికి తగిన ఐరన్ ట్యాబ్లెట్స్, ఒకవేళ ఇంజెక్షన్స్, అలాగే బ్లడ్ కూడా ఎక్కించడం అవసరమైతే అవన్నీ కూడా వాటికి సంబంధించి పీడియాట్రిషియన్స్ ఇక్కడ డిటే వారిని ఎగ్జామిన్ చేసి తగిన ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది.